రిజర్వేషన్లపై హీటు. కాంగ్రెస్ బీజేపీ మధ్య మాటల యుద్ధము. బీజేపీ మళ్లీ గెలిస్తే రిజర్వేషన్లను రద్దు నినాదం ఎత్తుకున్న సీఎం రేవంత్. దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ప్రచార అస్త్రంగా మారిన అంశం. స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వకపోయారని రాష్ట్ర నేతలపై B J P high command serious. Amit Shah వీడియోను మార్ఫింగ్ చేశారంటూ కాంగ్రెస్ పై ఢిల్లీలో కేసు. గాంధీ భవన్కు వచ్చి నలుగురికి నోటీసులు ఇచ్చిన ఢిల్లీ పోలీసులు ఇచ్చిర్రు. ఢిల్లీ పోలీసులు వచ్చి రేవంత్ రెడ్డికి కూడా సమన్లు ఇచ్చిర్రు, రమ్మన్నారు. ఎందుకంటే అమిత్ షా మాట్లాడింది ఒకటైతే నీవు ఆ వీడియోలో ఏముందో చూసుకోకుండా మార్ఫింగ్ చేసిన వీడియోని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీలకు అన్యాయం జరుగుతుంది బీజేపీ ప్రభుత్వం వస్తే అని చెప్పి చెప్పక ముందే చెప్పినట్టుగా మార్ఫింగ్ చేసినటువంటి వీడియోలను మీరు అస్త్రంగా వాడుకొని వాటిని సోషల్ మీడియా వేదికగా షేర్లు చేయడం ఎంతవరకు సమంజసం? ఒక ముఖ్యమంత్రి హోదాలుండి ఇది తప్పు అని చెప్పేసి ఢిల్లీ నుంచి సామాన్లు వచ్చినాయి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నకు సామాన్లు వచ్చినాయి, నువ్వు రా ఇక నువ్వు వాడికి రా, వచ్చి చెప్పాలి నువ్వు ముచ్చట, నువ్వు బాగా మాట్లాడుతున్నావు అని వచ్చినాయి. ఏం చేస్తారు మరి? గాంధీ భవన్కు వచ్చి నోటీసులు ఇచ్చిర్రు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసులో కాంగ్రెస్ సోషల్ మీడియా విభాగానికి చెందిన నలుగురికి ఢిల్లీ పోలీసులు నోటీసులు ఇచ్చారు. సోమవారం గాంధీ భవన్కు చేరుకున్న ఢిల్లీ స్పెషల్ ఇన్స్పెక్టర్ నీరజ్ చౌదరి, ఇతర అధికారులు, P C C social media incharge Monne Satish, Shivashankar, Asma Tasleem, నవీన్కు నోటీసులు అందజేశారు. వచ్చే నెల ఒకటిన ఢిల్లీలోని తమ ఆఫీస్కు విచారణకు రావాలని నోటీసులో పేర్కొన్నారు. కాగా దీనిపై P C C legal cell incharge Ramachandra Reddy మీడియాతో మాట్లాడారు. ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్కు వచ్చి నోటీసులు ఇచ్చారని, తానే ఆ నోటీసులను తీసుకున్నానని ఆయన చెప్పారు. దీనిపై వివరణ ఇచ్చేందుకు పదిహేను రోజులు గడువు అడిగామన్నారు. ఎఫ్ఐఆర్ కాపీ చదివిన తర్వాత దీనిపై ఎలా ముందుకు వెళ్లాలనేది ఆలోచిస్తామని చెప్పారు. రాష్ట్రంలో కాంగ్రెస్కు భారీ మెజారిటీ సీట్లు రాబోతున్నందుకే బీజేపీ ఈ నోటీసుల కుట్ర తెరలేపిందని ఆరోపించారు. ఇగో తప్పు ఎవడు చేస్తే అది తప్పు, బీజేపీ వాడు ఉండని, కాంగ్రెస్ ఉండని, బీఆర్ఎస్ ఉండని, తప్పు తప్పే. తప్పు చేస్తే తప్పు అని చెప్పుకోవాలి. ఇప్పుడు తప్పు ఏదే ఢిల్లీ లిక్కర్ కేసుల కవితక్కను లోపల పెట్టారు ఇన్ని రోజులు. సమ్మరాళ్ళు చూడు అక్కను బయట ఇంత ఎండకు పోనీలే, వద్దు బిడ్డ నువ్వు ఎండకు తిరిగి ఆయన కర్రెగవుతావు, ఈ ప్రచారం గిచారం ఎందుకు నీకు, నువ్వు వాణ్యం ఉండు, సమ్మరాళ్ళే సాయిగా ఉండు అని చెప్పి ఆడపిల్లవు నువ్వు అని చెప్పి లోపల పెట్టిరు. అట్లా పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి ఎత్తుకున్న బీజేపీ మళ్లీ గెలిస్తే రిజర్వేషన్ రద్దు అనే అంశం దేశవ్యాప్తంగా చర్చాంశనీయమైంది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే హిందువుల ఆస్తులను గుంజుకొని ముస్లింలకు అప్పగిస్తుందంటూ ప్రధాని చేసిన మోదీ వ్యాఖ్యలను కౌంటర్గా రేవంత్ ఎత్తుకున్న ఈ అంశం ఇప్పుడు దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ప్రచారాస్త్రంగా మారింది. రిజర్వేషన్లు రద్దు చేయాలనే ఆర్ఎస్ఎస్ ఎజెండాకు అనుగుణంగా కేంద్రంలోని మోదీ సర్కార్ అడుగులు వేస్తున్నదని ఇందుకోసం రాజ్యాంగ సవరణ చేయాలంటే బీజేపీకి మూడు వందల డెబ్బై ఆరు సీట్లు అవసరం అవుతాయని, అందుకే ఆ పార్టీ అబ్కీ బార్ చార్ సో పార్ అనే ఓట్లు అడుగుతున్నదని కొద్ది రోజులుగా ఆయన ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్ స్టార్ క్యాంపెయినర్గా ఉన్న రేవంత్ ఎత్తుకున్న ఈ రిజర్వేషన్ల అంశం కాంగ్రెస్ పెద్దల దృష్టిని ఆకర్షించడంతో వాళ్ళు కూడా దీనిపైనే ప్రచారం చేస్తూ జనంలోకి వెళ్తున్నారు. దీంతో కేంద్రంలోని మోదీ, అమిత్ షా అలర్ట్ అయ్యారు. రేవంత్కు గట్టి కౌంటర్ ఇవ్వడంతో రాష్ట్ర బీజేపీ నేతలు ఫెయిల్ అయ్యారని, అందువల్లే ఇది దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ప్రచారాస్త్రంగా మారిందని అంచనాకు వచ్చారు. బీజేపీ ఓట్లకు భారీగా గండిపడే ప్రమాదం ఉండడంతో తెలంగాణ లీడర్లకు అమిత్ షా క్లాస్ తీసుకోవడంతో పాటు నష్ట నివారణ చర్యలకు దిగినట్టు తెలిసింది. ఈ క్రమంలోనే అమిత్ షా వీడియోను కాంగ్రెస్ మార్ఫింగ్ చేసిందని ఆరోపిస్తూ బీజేపీ నేతలు వీడియోను బయటపెట్టారు. రేవంత్ చెప్పింది అబద్ధం, ఆయనపై న్యాయ పోరాటం చేస్తాం, కిషన్ రెడ్డి రిజర్వేషన్ల రద్దుపై ప్రమాణానికి సిద్ధమా, రేవంత్ కేటీఆర్కు సంజయ్ సవాల్. మొన్న కిషన్ రెడ్డి మొన్న వండుకుండు రెండు రోజులు రెండు రోజులు అమిత్ షాకు మేల్కొచ్చి అమిత్ షా చెప్పేదాకా కిషన్ రెడ్డికి సోయలేదు. బీజేపీలో సికి సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థి రేవంత్ రెడ్డి మొర్రో మొర్రో మొత్తుకుంటుండు, బీజేపీ వస్తే రిజర్వేషన్ రద్దు చేస్తుందట, మొత్తము ముస్లిం వాళ్ళను, ఎస్సీ వాళ్ళను, బీసీ వాళ్ళను ఆగం చేస్తుందట అని చెప్పి వీడియో వచ్చింది, ఇదంతా అన్యాయం అయిపోతుంది, భారత రాజ్యాంగాన్ని కూడా సవరణలు చేస్తారు, ఆగమాగం చేస్తారని రేవంత్ రెడ్డి చెప్తే, ఢిల్లీలో ఉన్న అమిత్ షాకు సోయొచ్చిన తర్వాత ఈడ సికింద్రాబాద్లో ఉన్న కిషన్ రెడ్డికి ఇవాళ సోయొచ్చింది. మొన్న ఏమో సప్పుడు చేయలే, అన్ని మూసుకొని ఉన్నాడు, ఇక ఇప్పుడు మాట్లాడుతుండు. అంటే వీళ్ళు ఫెయిల్ అయ్యారు అన్నట్టు. అమిత్ షా తిట్టిండుగా, ఇగో వీడు వచ్చిందిగా అమిత్ షా ఇగో ఇవ్వకపోవడంతో రాష్ట్ర బీజేపీ నేతలు ఫెయిల్ అయ్యారని, అందువల్లే ఇది దేశవ్యాప్తంగా కాంగ్రెస్కు ప్రచారాస్త్రంగా మారిందని అంచనాకు వచ్చారు. ఈడ ఏమున్నా ఒకటే ఉంటుంది అబ్బా వీళ్ళ సోయి, నేను గెలవాలి అమ్మా, నేను గెలు, నాకే ఇర్రి, నాకే ఇర్రి, నా కోటే ఇర్రి, వీళ్ళు వీళ్ళు గెలుసుడే చూసుకుంటారు తప్ప ఏం చేద్దాం అనుకుంటారు, ప్రజలు ఏం కోరుకుంటారు, అసలు ప్రజలకి ఏం బాధ ఉంది, ఏడ బస్తీ దవాఖాన ఉందా, ఏడ చిన్న ప్రభుత్వ ఆసుపత్రి ఉందా, ఆడ స్కూల్ చక్కగా ఉందా, రోడ్డు చక్కగా ఉందా, డ్రైనేజ్ వ్యవస్థ ఉందా, ఆయన ఇంట్లో గాలి పోతుందా, వాడు తుమ్ముతుండా, దగ్గుతుండా, ఏరుగుతుండా, ఇవి ఏం తెలియదు. వా మనం మంచిగున్నామా, మన ఇల్లు మంచిగుందా, నా బామ్మర్ది మంచిగుందా, సడ్డకుడు బాగుందా, కోడలు బాగుందా, ఇగో ఈ కాన్సెప్ట్లు ఉంటారు. పాల ప్యాకెట్ ఆరు రూపాయలు నాలుగు రూపాయలు ఉండే చిన్నది, ఏడుకొచ్చే పాల ప్యాకెట్ పన్నెండు రూపాయలకు, పన్నెండా పద్నాలుగా ము చిన్న పాల ప్యాకెట్ పన్నెండు పన్నెండు రూపాయలకు వచ్చే.